Hi friends, welcome to NR creations. ఈరోజు మనం ఇంట్లోనే పాలతోని పన్నీర్ ఎలా తయారు చేసుకోవడమో చూపించబోతున్నాను. ఎవరైనా కూడా చేయొచ్చు ఇదే ప్రాసెస్లో ట్రై చేస్తే కనుక. చూడండి, సేమ్ యాజ్ it is వస్తుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని నేను ఒక 1 లీటర్ వరకు ప్యూర్ మిల్క్ తీసుకుంటున్నాను. ప్యూర్ మిల్క్ అయితేనే పన్నీర్ అనేది బాగా వస్తుంది, లేకపోతే వేరే ప్యాకెట్తో అయితే కనుక రాదండి. ప్యూర్ మిల్కే తీసుకోండి కంపల్సరీగా. అది మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని అది ఒక పాలు ఒక పొంగు వచ్చేంత వరకు కూడా ఉడికించుకోండి. ఇట్లా ఉడకడం కొంచెం స్టార్ట్ అయిన తర్వాత 2 మీడియం సైజ్ నిమ్మకాయల నుంచి తీసుకున్న రసంలో ఒక టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అందులోనే యాడ్ చేసుకోండి. నిమ్మరసంలో కంప్లీట్ నిమ్మరసం వేసుకుంటే కనుక పన్నీర్ అంత బాగా టెక్స్చర్ రాదండి. కాబట్టి అందులోనే వాటర్ కూడా యాడ్ చేసుకొని అవి బ్యాచ్ వైజ్గా కలుపుతూ వేసుకుంటూ కలుపుతూ ఉడికించుకోండి పాలని. ఎప్పటి వరకనంటే ఆ పాలలో నుంచి వాటర్ సపరేట్ అయ్యి ఈ పన్నీర్ అనేది ఉండలు కట్టేంత వరకు కూడా ఉడికించుకోండి. చూడండి, వాటర్ అనేది ఇట్లా సపరేట్ అయిపోతున్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసేయండి. గ్యాస్ ఆఫ్ చేసి ఒక చిల్లుల జల్లెడతో ఆ పన్నీర్ అంతా కూడా తీసుకొని ఒక కాటన్ క్లాత్లోకి వేసుకోండి. మొత్తం అంతా కూడా వేసుకున్న తర్వాత ఆ లెమన్ ఫ్లేవర్ అంతా పోవడానికి ఒక గ్లాస్ వరకు వాటర్ మంచినీళ్ళు పోసుకోండి. దాని మీద పోసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా గ్యాదర్ చేసేసి అదంతా కూడా ఒక టెక్స్చర్ టైప్లో రావాలంటే ఏదైనా ఒక వెయిట్ పెట్టి అందులో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా కూడా పోయే విధంగా ప్రెస్ చేసుకుంటూ కాసేపు ఒత్తుకోండి. వన్స్ అంతా వాటర్ అంతా కూడా పోయిన తర్వాత అదే కాటన్ క్లాత్ని మంచిగా ఫోల్డ్ చేసుకొని ఏదైనా వెయిట్ని పెట్టి ఒక 1 అవర్ పాటు వదిలేసేయండి. 1 అవర్ అయిన తర్వాత తీసి చూద్దాం పన్నీర్ రెడీ అయిందో లేదో. చూడండి, చాలా బాగా వచ్చింది. చూడండి, ఎంతో టేస్టీ అయిన పన్నీర్ రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ కూడా చేయండి. ఎవరైనా చేసుకోవచ్చు కదా, ఒక 15 to 20 minutes time ఇస్తే అయిపోతుందండి. మన చేతులతో చేసుకోవచ్చు హాయిగా. Thank you for watching. Please do subscribe.